నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అన్నమయ్య జిల్లా రాయచోటి లక్కిరెడ్డిపల్లి మండలం అనంతపురం గ్రామంలోని వెలసిన శ్రీ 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 అనంతపురం గంగమ్మ తల్లి దేవస్థానాన్ని జరిగిన సమావేశంలో రాబోవు గంగమ్మ తల్లి జాతరని ఘనంగా నిర్వహించాలని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. కొన్ని వేల సంఖ్యలో భక్తులు పాల్గొంటారని, భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా జాగ్రత్తలు తీసుకుంటామని, అమ్మవారి దర్శనాన్ని భక్తులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా దర్శించుకోవడానికి సదుపాయాల్ని కల్పిస్తామని కమిటీ సభ్యులు తెలిపారు. మార్చి పది, పదకొండు, పన్నెండు మూడు రోజుల జాతర జరుగుతుందని తెలియపరిచారు. అంతేకాక జాతర మూడు రోజులు జరుగుతూ ఉందని, అనంతరం స్వయంగా అమ్మవారు మాడవీధిలో సంచరిస్తారని, అది తరతరాలుగా వచ్చే ఆచారమని ఆలయ పూజారి వ్యక్తపరిచారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా రిపోర్టర్ వల్లూరి మహమ్మద్ షబీర్.
వందే మాతరం, మాతరం, వందే మాతరం, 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 వందే మాతరం.
ఆదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. సచ్చిదానంద భగవాన్ की జై, భారత్ మాతా की జై, గో మాతా की.
ముందుగా మన నూతనంగా ఎన్నిక కాబడే చైర్మన్ ముదిగినాటి రెడ్డయ్య గారికి మరియు ఆలయ ఈఓ గారికి, ఇక్కడ మన ఎంపీటీసీ గారికి, ఇక్కడ వచ్చినటువంటి మా కార్యకర్తలకు అందరికీ తెలియజేయడం అంటే, ఈ మీరు అడిగారు ఏమని, ఆ రోజు ఎందుకు గర్భగుడి మూసేస్తారు అని. మైలుతిరునాళ్ళు జరిగిన మరుసటి రోజు ఆనవాయితీ ప్రకారము ఎప్పటి నుంచో ఎప్పుడైతే రాత్రి ఎనిమిది గంటలకు కానీ తొమ్మిది మధ్య మూసేస్తే తెల్లవారిదాకా ఇక్కడ ఎవరు ఉండరు అనేది ఒక ఆనవాయితీ ఉంది. కాలక్రమేణా ఇప్పుడు కొంతమంది ఏమవుతుందనే ఉంటారు. ఎందుకు అట్లా అంటే ఇంతకుముందు గతంలో ఒక ఆయన చెట్టు మీద ఏం జరుగుతుందో అని పరిచయం చేసేదానికి ఇక్కడ లోకల్ ఆయనే ఉండాడట. అమ్మవారు వచ్చి రాత్రి రక్తం తాగి నా కొడుకు మా మీద ఇంత తెలుసుకోవాలని పగబట్టాడా, ఈయన చంపాని వాడిని చంపేసింది. దానివల్ల ఎవరు ఇక్కడ రాత్రి ఉండాలంటే భయపడి ఎవరు ఉండరు. అందుకని ఎవరు ఉండరు ఆ రోజు రాత్రి భయపడి. కొంతమంది అది ఇరుట మనుషులకు మనం ఏం చేయలేము, దానికి ఉంటామంటే ఏం జరుగుతుందో అది అమ్మవారి ఆజ్ఞ.
శ్రీమాత్రే నమః. ఈసారి శ్రీ గంగమ్మ దేవతా దేవస్థానం, అనంతపురం విలేజ్, లక్కిరెడ్డిపల్లి మండలము, అన్నమయ్య జిల్లా నందు శ్రీ అమ్మవారికి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అమ్మవారి జాతర మార్చి పది నుంచి మార్చి పన్నెండు వరకు, అనగా పది మూ పది మూడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పన్నెండు మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు మూడు రోజుల పాటు అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ అమ్మవారికి మన రాష్ట్రం నుండే కాక ఇతర రాష్ట్రాల నుంచి కూడా చాలామంది భక్తులు వస్తారు. ఈసారి జాతర ఏర్పాట్లన్నీ కూడా మన గ్రామ పెద్దలతోటి, గౌరవనీయులైన ఎమ్మెల్యే గారితోటి, అందరి సహకారాలతోటి చాలా బ్రహ్మాండంగా చేయబోతున్నాం. ఏదైతే లాస్ట్ ఇయర్ జాతరలో మనము కొన్ని భక్తులకు ఏర్పాట్లలో చిన్న చిన్న ఏర్ప ఏర్పడిన సమస్యలన్నీ కూడా ఈసారి రెక్టిఫై చేస్తున్నాం. ఈసారి భక్తులకి ముందు పక్క కూడా కొంచెం దేవస్థాన నిధులతోటి ట్వంటీ పాయింట్ ఫైవ్ అంటే ఇరవై రెండు లక్షల యాభై తోటి సీసీ ఫ్లోరింగ్ ఇచ్చాం. ఇంకోటి కూడా ఈసారి మంచినీటి వసతి కానీ, దర్శన ఏర్పాట్లు కానీ, ఎక్కడ కూడా ట్రాఫిక్ జాములు కానీ, ఎక్కడా కూడా ఎటువంటి సమస్య భక్తులకు రానిమని చెప్పి ఇందు మూలంగా అందరికీ తెలియజేస్తున్నాం. ఇందులో భాగంగానే ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన శ్రీ గవర్నర్ ఆర్డీఓ గారితోటి అన్ని శాఖల మండల స్థాయి అధికారులతోటి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంకి గ్రామలో మా గ్రామంలో గల ప్రో మా అందరి ప్రోటోకాల్ ప్రకారంగా సర్పంచ్ గారిని, ఎంపీటీసీ గారిని, ఎంపీపీ గారిని అందరినీ కూడా ఆహ్వానిస్తాం. జడ్పీటీసీ గారిని అందరి యొక్క సలహాలను తీసుకొని ఈ యొక్క జాతరని ఈసారి దిగ్విజయంగా చేయాలనేదే సంకల్పం. చాలా రెండు నెలల నుంచి కూడా ఈ అన్ని ఏర్పాట్లన్నీ కూడా చూ చేస్తున్నాం. ఈసారి కూడా భక్తులకు ఎటువంటి సమస్య రాకుండా అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నాం.